For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
నా పేరు పి వినయ్. మాది నేటివ్ జిల్లా మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం సీరోల్ గ్రామం. నా విద్యాభ్యాసం మా నేటివ్ ప్లేస్లోనే జరిగింది. టెన్త్ క్లాస్ వరకు మా పక్కన విలేజ్లోనే కంప్లీట్ చేశాను టెన్త్ క్లాస్ వరకు. ఇంటర్మీడియట్ ఖమ్మం జిల్లాలో చదివాను. నా బీటెక్ కూడా ఖమ్మం జిల్లాలోనే శ్రీకవిత ఇంజనీరింగ్ కాలేజ్లో అయిపోయింది. Two thousand forty fourteen passed out. ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసిన గ్రూప్ టూ ఫలితాలలో నాకు ఎంపీఓ పోస్ట్ వచ్చింది. మా కుటుంబ నేపథ్యం, మా తండ్రి గారు నా చిన్నప్పుడే చనిపోయారు. మా తల్లి తన భుజాల మీద వేసుకొని నా ఎడ్యుకేషన్ మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా నన్ను ప్రోత్సహించింది. మా తల్లిగారి యొక్క సహకారంతోనే నేను ఈ గ్రూప్ టూ సా ఈ ఫలితం సాధించడానికి ముఖ్య కారణం మా అమ్మ, మా తమ్ముడు. ఎందుకంటే మా అమ్మ లేకపోతే నేను ఈ ఫలితాల్లో ఉండకపోయేవాడిని. ఎందుకంటే మనకు గ్రామీణ నేపథ్యంలో ఉండి ఒక భర్త చనిపోయిన తర్వాత ఈ విధంగా చదివించడం అంటే అసలు సాధ్యం కాదు. కానీ మా అమ్మ నా కోసం అంత కష్టపడి చదివించింది. మా అమ్మ యొక్క రుణాన్ని ఈ విధంగా తీసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో నా బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత నేను సివిల్స్ కోచింగ్ వైపు వెళ్ళాలనే ఉద్దేశం అనుకున్నాను. కానీ నా ఆర్థిక పరిస్థితుల వల్ల నేను గ్రూప్ టూ సాధించిన తర్వాత నా సివిల్ సర్వీసెస్ లక్ష్యాన్ని చేరుకో చేరుకోవాలని నిర్ణయించుకొని టూ థౌజండ్ ఫోర్టీన్లో R C Reddy institute I A S study సర్కిల్లో కోచింగ్ తీసుకుందామని వచ్చాను. ఈ ఈ ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా నేను గ్రూప్ టూ సర్వీస్ సాధిస్తాననే నమ్మకం ఖచ్చితంగా కలిగింది. ఎందుకంటే దీంట్లో ఉన్న ఫ్యాకల్టీ, లెజెండరీ ఫ్యాకల్టీస్ నాకు ఎక్కడ కూడా కనపడలేదు. నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో తీసుకున్నా కూడా కోచింగ్, అప్పటి సబ్జెక్టు కూడా నేను మరలా మరలా రివిజన్ చేయడానికి కూడా నాకు అప్పటి సబ్జెక్ట్, అప్పటికి తీసుకున్న కోచింగ్ అనేది చాలా యూస్ అయింది. ఈ కోచింగ్ మధ్యలో ఉన్నప్పుడే, అంటే గతంలో ర్యాంక్స్ సాధించిన అనుభవాలు ఉన్న వ్యక్తులను కలవడం వల్ల ఇక్కడ కోచింగ్ తీసుకుంటే మనకి సర్వీస్ వచ్చే విధంగా ఇక్కడ ఫ్యాకల్టీ బోధన ఉంటుందనే కాన్ఫిడెన్స్ నాలో పెరిగింది. ప్రభాకర్ రెడ్డి సార్ కానీ, కరీం సార్ కానీ, నేను కోచింగ్ తీసుకున్నప్పుడు ఎకానమీ ఫ్యాకల్టీ చిరంజీవి సార్ కానీ, అంటే వాళ్ళు చెప్పే బోధనలో మనకు ఖచ్చితంగా ఒక సబ్జెక్ట్ అనేది ఈ లెవెల్లో ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ కొట్టే విధంగా మనం తయారవుతాం అనే విధంగా వాళ్ళు బోధన చేశారు. ఈ కోచింగ్ తీసుకున్నప్పుడే నా ఫ్రెండ్స్ సర్కిల్లో పంచాయత్ సెక్రటరీస్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్స్ కానీ కొట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే నాకు అను నాకు ఎక్స్పీరియన్స్ అయింది. ఇక్కడ తీసుకున్నప్పుడు కోచింగ్ ఖచ్చితంగా మనం ఏదో ఒక జాబ్ సాధిస్తామనే నమ్మకం నాకు నా కోచింగ్ ఎండింగ్ దశలో ఖచ్చితంగా నాకు బలంగా కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో రాసా ఎగ్జామ్, కానీ దాంట్లో నేను అచీవ్ కాలేకపోయినా. ఎందుకంటే నేను దాంట్లో మిస్టేక్ చేసిన, ఎందుకంటే అప్పుడే కోచింగ్ అయిపోయింది నాది. అంటే ఆ ప్రిపరేషన్ స్థాయి అనేది నాకు సరిపోలే అప్పటికి. కానీ టూ థౌజండ్ ట్వంటీ నోటిఫికే ట్వంటీ టూ నోటిఫికేషన్కి రెడీ అయ్యడానికి నేను కొన్ని టూ థౌజండ్ సిక్స్టీన్లో చేసిన మిస్టేక్స్ ఏంటంటే నాకు ఫైనాన్షియల్గా కొన్ని స్ట్రగుల్స్ ఎదురయ్యాయి. ఆ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ని కూడా ఉండుకో ఉండకుండా చూసుకోవడానికి టూ థౌజండ్ ఎయిటీన్లో మా తమ్ముడు నాకు సహాయ సహాయ సహకారాలు అందించాడు. అతని వల్ల నేను ఖచ్చితంగా మళ్ళీ నేను ప్రిపరేషన్ని ఒక స్ట్రాంగ్ లెవెల్లో చేసుకోవడానికి నేను ఆ టైంని యూటిలైజ్ చేసుకున్నాను. ఎక్కడ కూడా డీమోటివేట్ కాకుండా నా ప్రిపరేషన్ని ఎప్పటి పాజిటివ్ దృక్పథంతో కొనసాగించాను. నాకు ఈ స్టడీ సర్కిల్లో చెప్పిన ఈ ఐఏఎస్ స్టడీ సర్కిల్ ఆర్సీ రెడ్డిలో చెప్పిన బోధనలు అనేటివి నాకు చాలా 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 యూజ్ అయ్యాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న నెంబర్ వన్ ఫ్యాకల్టీస్, ఎందుకంటే మన స్టేట్లో ఎక్కడా కూడా ఇంత మంచి ఫ్యాకల్టీ ఉండదు. వీళ్ళ అనుభవాలు అనేటివి ఎంతోమంది వేలాది మంది ఆఫీసర్లను తయారు చేశారు. అంటే వీళ్ళ అనుభవాల నుంచి నాకు అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా నేను గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చినా కూడా నేను ఖచ్చితంగా సాధిస్తాను. కానీ టైం పట్టవచ్చు, కానీ నేను ఎన్ని ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా ఏది ఎదుర్కొన్నా నా ప్రిపరేషన్ అనేది నేను వదలను అనే మైండ్ సెట్తో నేను ప్రిపరేషన్ కొనసాగించాను. కాలం అనేది ఏ విధంగా ఉంటుందంటే అన్ని పరిస్థితులను ఎదుర్కొ ఎదుర్కొనే విధంగా చేస్తుంది. కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఖచ్చితంగా.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.